పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కూడా నరసింహావతారంలోని మిగతా భాగాన్ని విందాం. బాలుడుగా ఉన్నప్పుడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి ఎంతో ఆనందాన్ని ఇచ్చాడు. ఏమీ తెలియని వయసు కదా, అందుకని. కానీ బోసినవ్వులతో వచ్చి రాని మాటలతో ఉన్న తనయును చూచి మురిసిపోయాడు హిరణ్యకశిపుడు. ఇంతలో రోజులు గడిచినాయి. అలా గడుస్తూ ఉండగా బాలునిలో హరినామ స్మరణ పెరిగింది. హరినామ స్మరణ బాగా పెరుగుతూ ఉంది. హరినామం అతనికి కర్ణ కఠోరంగా అనిపించింది హిరణ్యకశిపుడికి. విష్ణుమూర్తి మీద కలిగిన ఈర్ష్యా ద్వేషాలని క్రమంగా బాలకుడిపై చోటు చేసుకున్నవి. అలా బాలుడి మీద ద్వేషం పెరిగింది, విష్ణునామ స్మరణ చేస్తున్నాడని. ఒక రోజున హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చెరదీశాడు. ముందుగా ముద్దాడాడు. తదుపరి కుమారుడితో ఇలా అంటున్నాడు, వత్సా, నీ మృదుమధుర పలుకులు నన్ను చాలా ఆనందపరుస్తూ ఉన్నాయి. కానీ నీవు నిరంతరము స్మరించే హరి మనకు బద్ధ శత్రువు నాయన. ఆయన నీ పెదనాన్నని చంపివేశాడు. కాబట్టి అతనిపై నేను పగబూనాను, కాటు వేయుటకు సిద్ధంగా ఉన్నాను, సమయం కోసం నిరీక్షిస్తున్నాను. అందుచేత నీవు హరిని మరిచిపో అన్నాడు. కానీ హరిచరణాలకు అంకితమైనటువంటి ఆ బాలుడు తండ్రి ఆజ్ఞను శిరసా వహించలేకపోయాడు. ఇట్టి పరిస్థితిలో కుమారుని దండించలేక బడికి పంపిస్తే బాగుపడతాడేమో అని భావించి వెంటనే శుక్రాచార్యుని పుత్రులైనటువంటి చంద్రుడు, ప్రచంద్రుడు, చంద్రమార్కులు అంటాం కదా, అదే చంద్రుడు మార్కుడు అని గురువులకు అప్పజెప్పాడు. వాళ్ళు కబురంపించాడు, వారు వచ్చారు. రాజాజ్ఞాన్ని శిరసావహించాడు. ఇద్దరు వస్తే వెంటనే ఆయన, నా కుమారుని ఈరోజే మీ ఆశ్రమానికి తీసుకువెళ్ళండి, అక్కడ ఆయనకి అన్ని విద్యలు నేర్పండి, ప్రయోజకుడిగా తీర్చిదిద్ది నా దగ్గరికి పంపండి అని కోరాడు. వాళ్ళు రాజాజ్ఞాన్ని శిరసావహిస్తూ అక్కడికి వచ్చారు, తీసుకువెళ్ళారు ప్రహ్లాదుని. గురువులు చెప్పే విద్యలన్నిటినీ కూడా ఏకసంద్రగ్రాహి అయి ఒక్కసారి వింటే చాలు మళ్ళీ తిరిగి చెప్పగలిగిన శక్తి గల ప్రహ్లాదుడు వాటిని నేర్చుకుంటున్నాడు. బాలకుని కుశల బుద్ధికి గురువులు చాలా సంతోషించారు, ఆశ్చర్యం కూడా పొందారు. కానీ ప్రహ్లాదుడు హరినామ స్మరణ మాత్రం మానలేదన్నమాట.
పరిమళం ఇచ్చే పుష్పం ఎక్కడ ఉన్నా సరే దాని పరిమళాన్ని వెదజల్లుతూనే ఉంటుంది. ఆ చుట్టుపక్కలంతా వాసన ప్రసరిస్తూ ఉంటుంది. అలాగే ప్రహ్లాదుడు ఆశ్రమంలో కూడా బాలురుని అందరినీ చేరదీశాడు. వారికి భగవతత్వాన్ని గురించి హితబోధ చేయటం మొదలెట్టాడు. 50 మంది బాలురు కూడా ప్రహ్లాదుడు చెప్పే మాటలు వినటానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారు. గురువులు కూడా ప్రహ్లాదుని హరినామ స్మరణాన్ని మాన్చటానికి ఎంతో ప్రయత్నించి వాళ్ళు కూడా విఫలమై ఆయన ప్రహ్లాదుడు నడిచే బాటలో నడవటానికి వాళ్ళు కూడా అలవాటు పడిపోయారు. ప్రహ్లాదుడు ఏ విధంగా చదువుతున్నాడో తెలుసుకొని కోరాడు తండ్రి హిరణ్యకశిపుడు. గురువులకు కబురు చేశాడు. వాళ్ళు చండమార్కులిద్దరూ గురువులు అయినటువంటి వారు మా ప్రహ్లాదుడిని రాజసముఖంలో ప్రవేశపెట్టారు. ఇప్పుడు దాకా ఎడబాటు చెందినటువంటి హిరణ్యకశిపుడు, అంటే కొడుకు ఎడబాటుగా ఉన్నాడు కదా, అందుకని కాస్త ముద్దు ఆడటం కోసం తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. తండ్రి కదా, అంతకుముందు ఆ హరి మీద ఉన్న పగ ఈయన మీదకి మారినా కొంత ఎడబాటు జరగటం వలన ఆ ప్రేమ ఒలికి రక్త సంబంధం వలన మరి తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. నాయనా ఏమి నేర్చుకున్నావు అన్నాడు. ఇంతకాలం చెప్తావా మరి ఏమి నేర్చుకున్నావా అన్నాడు. ప్రహ్లాదుడు ముకిళిత హస్తాలతో తండ్రికి నమస్కరించాడు చక్కగా. నేను గురువుల నుండి చాలా నేర్చుకున్నాను అన్నాడు. చెప్పు నాయన అంటాడు కదా. అప్పుడు మొదలెట్టాడు. చదివించిరి నను గురువులు చదివితి ధర్మార్థంబు కని శాస్త్రంబులు నే చదివినవి గలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. చాలా చదివాను, చివరికి మర్మమేదో అదే తెలుసుకున్నాను అన్నాడు. అప్పుడు కోపం వచ్చింది హిరణ్యకశిపుడికి. హిరణ్యకశిపుడు ఇక శ్రీహరిని తూలనాడటం మొదలెట్టాడు. కర్కశ పలుకులతో మాట్లాడుతున్నాడు. ప్రహ్లాదుని కోపపడుతున్నాడు. తండ్రి మాట్లాడే కఠోరమైనటువంటి కర్ణ కఠోరమైనటువంటి దూషణ వాక్కులను విని ప్రహ్లాదుడు చాలా బాధపడుతూ ఇలా అంటున్నాడు. కమలాక్షున చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని దూచు చూర్పులు చూర్పులు శేషసాయికి మృకు శిరము శిరము విష్ణునా కర్ణించు వేణులు వేణులు మధువైరి దవిలిన మనము మనము భగవంతుని వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీదవుంజెప్పడి గురుడు గురుడు, తండ్రి హరిజేరుమనియడి తండ్రి తండ్రి. ఈ విధంగా చెప్పి ముద్రమైన కుమారుని హరిభక్తి మృదు మధుర పలుకులు విన్నటువంటి హిరణ్యకశిపుడికి కోపం వచ్చింది. ఈ కమలాక్షును అర్చించు కరములు కరములు అన్నాడు కదా, విష్ణు అంటే విష్ణుదేవుని పూజించు చేతులే చేతులు, శ్రీనాథుణ్ణి వర్ణించే నాలుకే నాలుక, స్వామిని దర్శించుకున్న కనులే కనులు, శ్రీహరికి మొక్కు శిరమే శిరము, విష్ణు కథలు వినడు చెవులే చెవులు, అలాగే నారాయణుని యందు లగ్నమైన మనస్సే మనస్సు, శేషసాయికి ప్రదక్షిణం చేసే పదములే పదములు, అంటే పాదాలే అయ్యే నిజమైన పాదాలు. విష్ణుపై ఉండే బుద్ధియే బుద్ధి, పరంధాముని గూర్చి చింతించు దినమే దినము, చక్రిని గూర్చి చెప్పిన చదువే చదువు, వైకుంఠుని చేరుమని చెప్పాడు తండ్రియే తండ్రి. అంటే హస్తద్వయం అంటే చేతులతో హరిని అర్చించాలి, అంటే భజన చేస్తాం కదా, నాలుక చేత వాసుదేవుని కీర్తించాలి, నేత్రములతో కేశవుణ్ణే దర్శించాలి, శిరస్సుతో శ్రీమన్నారాయణునికే మొక్కాలి, చెవులతో విష్ణు కథలే వినాలి, మనస్సు మాధవుని యందే లగ్నం చేయాలి, పాదాలతో భగవదాలయాలకు ప్రదక్షిణ చేయాలి, బుద్ధిని పరబ్రహ్మమందే నిలపాలి, ప్రతిదినము అచ్యుతుని గూర్చే ధ్యానించాలి, భగవంతుని తెలుసుకొనదగు విద్య బోధించాలి, గురువు ఆ పరమేశ్వరుని చేరుటకు తగిన జ్ఞానాన్ని ఉపదేశించాలి అని చెప్తున్నాడు తండ్రి. తండ్రి కూడా ఏమన్నాడు? వైకుంఠవాసుని చేరుమని చెప్పే తండ్రే తండ్రి. తండ్రి కొడుకుల వాదన వింటున్న తల్లి అంటే లీలావతి భయపడిపోయింది. అయితే పరమ దుర్మార్గుడైనటువంటి తన భర్త ముందు ఏం మాట్లాడలేకపోయింది. నిశ్చేష్టురాలై అలా చూపులు చూస్తూ, నేల చూపులు చూస్తూ నిలుచుంది. హిరణ్యకశిపుడు అంతటితో ఆగక వెంటనే భటులను పిలిచాడు. బాలునిలో వచ్చే మార్పు వచ్చే వరకు నానా హింసలు పెట్టండి అని ఆజ్ఞ జారీ చేశాడు భటులకి. భటులు మరి రాజాజ్ఞని ధిక్కరించలేరు కదా, అందుకని తీసుకుపోయారు ప్రహ్లాదుణ్ణి భటులు. పాముల చేత కరిపించారు, కొండలపై నుండి క్రిందకు దొర్లించారు, గోయి త్రవ్వారు, శిరమ వరకు పాతిపెట్టి మదపుటేనుగుల చేత త్రొక్కించారు తలని.
నీటిలో తోశారు. ఈ విధంగా అనేక విధాలుగా ప్రహ్లాదుని హింస పెట్టారు. కానీ అతడు హరినామ స్మరణ మానలేదు. శ్రీమన్నారాయణుడు తన భక్తునికి ఎలాంటి బాధ హాని లేకుండా కాపాడి రక్షించుకుంటున్నాడు ప్రతి సంఘటనలోనూ. ఎన్ని చిత్రహింసలు పెట్టినా, ఎన్ని విధముల బెదిరించినా ప్రహ్లాదుడు మాత్రం చెల్లించల. హరినామ స్మరణ చేస్తూ దేహాభిమానాలను విడిచి భగవంతుని యందు మనస్సు లగ్నం చేసిన వారికి ఆ ప్రహ్లాదుడికి కష్టాలు ఎలా తెలియలేదో అలాగే తెలియవు. ఆత్మయందు విలీనమై నిత్యానందంలో మునిగి తేలుచు స్వచ్చిదానంద స్వరూపులవుతారు అలాంటి వాడు. భటులకు విసుగొచ్చింది. ఆ తర్వాత ఏం చేశారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.